గడిచిన వారం రోజుల నుంచి గోపాలపురం నియోజకవర్గం గోపాలపురం మండలంలో అయితే డయేరియా అయితే ప్రబలుతుందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి గోపాలపురం మండలంలోని పలు నియోజకవర్గంలోని పలు మండలాల నుంచి కూడా పేషెంట్లు అయితే ఇటు గోపాలపురం నియోజకవర్గంలోని మండల కేంద్రంగా ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రంకి అయితే రోజు పదుల సంఖ్యలో అయితే పేషెంట్లు వచ్చి జాయిన్ అవుతున్నారు. దీన్ని మొదటగా ముందైతే మామూలుగా రోగమనే చెప్పుకున్నప్పటికీ కూడా వారి ఆరోగ్య లక్షణాలు ఏవైతే వాంతులు, విరోచనాలు, కడుపుల నొప్పి ఉందో దాన్ని అధికారులు గుర్తించి డయేరియాగా అయితే నిర్ధారించారు. అయితే దీని నేపథ్యంలోనే ఇటు గోపాలపురం నియోజకవర్గంలోని మండలాలకు సంబంధించి పెద్దగూడెం, ఉప్పరిగూడెం, గోపాలపురం, అలాగే వేళ్ల చింతలపూడి, చిట్యాల, పెద్దాపురం, కొవ్వూరుపాడు నియోజకవర్గంలోని 6 మండలాల్లో అయితే ఈ డయేరియా ఏదైతే ఉందో ఇదంతా కూడా వ్యాప్తి చెందుతుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి అక్కడ పూర్వం నుంచి కూడా ఆ మండలాల్లో ఏదైతే ఉందో ఆ మండలాల్లో ఫస్ట్ నుంచి కూడా వారందరూ పొగాకు సాగు చేస్తూ ఉంటారు. ఈ పొగాకు సాగుకు సంబంధించి ఇటు పొగాకు సాగుకి ఏదైతే పురుగుల మందు ఏదైతే అంటు రోగాలు వస్తూ ఉంటాయో వాటికైతే పురుగుల మందు ఏది ఉపయోగిస్తున్నారో ఆ ఉపయోగించి పురుగుల మందు వల్ల ఇటు చుట్టుపక్కల హైజీన్గా ఉండకపోవటం వల్ల, అలాగే త్రాగునీరు ఏదైతే ఉందో త్రాగునీరు అంతా కూడా ఇన్ఫెక్ట్ అవ్వటం వల్ల కూడా ఇటువంటి డయేరియా కూడా వస్తుందని వైద్య అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇటు గడిచిన వారం రోజుల నుంచి ఇటు గోపాలపురం మండలం కేంద్రమైన సామాజిక ఆరోగ్య కేంద్రానికి అయితే ఇటు 36 మంది అయితే ఇప్పటివరకు కూడా పేషెంట్లు అయితే వచ్చిన నేపథ్యంలో ఇప్పటికీ ఇటు ఈ విషయం మీద ఇలా గంట గంటకి ఈ డయేరియా బాధితులు ఎవరైతే పెరుగుతున్న నేపథ్యంలో ఇటు ముఖ్యమంత్రి నోటీస్ చేసి దాని మీద అధికారులు పూర్తి కూలంకుషంగా దాని మీద అయితే అధికారులు దృష్టి పెట్టి వారందరికీ కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సేవలు అందించాలని చెప్పిన పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం అయితే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ అయితే అక్కడికి వెళ్ళి వైద్యాధికారులు తీసుకొని ఎవరైతే గోపాలపురం మండలం సామాజిక ఆరోగ్య కేంద్రంలో ట్రీట్మెంట్ పొందుతున్నారో వారందరిని కూడా పరిశీలించారు. వారి ఆరోగ్య పరిస్థితులను కూడా మొత్తం తెలుసుకునే పరిస్థితి ఉంది. అలాగే వారందరూ ఎక్కడి నుంచి వచ్చారో వారి మండలాల్లో కూడా మొత్తం అధికారులు, జిల్లా వైద్య అధికారి బృందం కూడా పర్యటించారు. వీరితో పాటు కూడా ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఆ మండలాలు ఏదైతే 6 మండలాలు ఉన్నాయో 6 మండలాల్లో కూడా తిరిగే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ పొగాకు వల్ల, పొగాకులో వాడే పురుగుల మందు ఏదైతే ఉందో దానివల్లే ఇటువంటి డయేరియా వస్తుందో, ఈ డయేరియాకి లోనవుతున్నారని చెప్తున్నారు. గడిచిన వారం రోజుల నుంచి కూడా 36 మంది అయితే సామాజిక ఆరోగ్య కేంద్రంలో అయితే జాయిన్ అయిన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా 19 మంది అయితే డిశ్చార్జ్ అయ్యారు. ఇంకా 15 మంది అయితే ఇంకా దాంట్లోనే చికిత్స పొందే పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం మీద సీఎం చంద్రబాబు నాయుడు అయితే అధికారులు అయితే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో అధికార యంత్రాంగం మొత్తం కూడా గోపాలపురం నియోజకవర్గంలో అయితే రోగులకు అత్యున్నత వైద్యం అయితే అందించే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, Gopalapuram నుండి.